అందరికీ నమస్కారం. నా పేరు నందికొండ రాజు, అంబేద్కర్ కోనసీమ జిల్లా నవతరం పార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఈ రోజున ఈ సమావేశం కారణం ఏమిటంటే, పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగున ప్రజావారధి కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు మా జాతీయ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం గారు తెలియజేశారు. మరి ఆయన ఆదేశాలను ప్రకారం మరి ఈ రోజున మండపేట పట్టణంలోని ఏడిద రోడ్లోని జూనియర్ కాలేజీ ఎదురుగా మరి పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసి, అలాగే అదే రోజున ప్రజావారధి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క విషయాన్ని నా యొక్క మిత్రులైనటువంటి మీడియా మిత్రులు, ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మేము కోరుతు కోరుతున్నాము. అలాగే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న ఎన్టీఆర్ స్ఫూర్తితో నవతరం పార్టీ చేప చేపట్టినటువంటి ప్రజావారధి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని, అలాగే ఈ యొక్క పార్టీ కార్యాలయాన్ని ఏడిద రోడ్లో ఏర్పాటు చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని మద్దతు ప్రకటించిన తర్వాత సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి విజయదుందుమి మ్రోగించిన విషయం అందరికీ తెలిసిందే. మరి రాష్ట్రంలో ప్రజలు కోసమే ప్రజావారధి కార్యక్రమాన్ని మా అధ్యక్షుల వారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క సమస్యలన్నిటిని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురందేశ్వరి గారికి మేము మీ యొక్క సమస్యల పట్ల మేము తెలియజేసి మీ సమస్యల పరిష్కారంకై మేము ఎల్లప్పుడూ మేము మీకోసమే పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ సమస్యల్ని మా కార్యాలయం వద్దకు వచ్చి తెలియజేస్తే మేము తప్పకుండా వాటి పరిష్కారం కోసం నిరంతరం శ్రమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కావున ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ సమస్యలన్నిటిని మేము మీడియా సమక్షంలోనే మేము పరిష్కరిస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ యొక్క అవకాశాన్ని మరి అందరూ ప్రజలందరూ వినియోగించుకోవాలని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, thank you so much.